హలో, ఈరోజు మనం మసాలా చాయ్ చేయబోతున్నామండి. ఈరోజు చేసే మసాలా చాయ్ సింపుల్ ప్రాసెస్, స్టార్ హోటల్లో చేసే ప్రాసెస్ అన్నమాట. అసలు tea my all time favourite. పొద్దున టీ ఉండాలి, సాయంత్రం కాఫీ ఉండాలి, అప్పుడే డే మంచిగా వెళ్తుంది. పొద్దునే టీ లేదనుకోండి మూడంతా అటు ఇటు అటు ఇటు అటు ఇటు అవుతుంది. టీ పడగానే స్ట్రైట్గా వెళ్తుంది. కొలత చెప్తాను చూడండి. ఈరోజు మనం ఈ 2 కప్పుల టీ చేయబోతున్నాం. దానికి సేమ్ కప్పు తీసుకొని ఇందులో ఫస్ట్ కప్పు వాటర్ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ముందు స్టవ్ ఆన్ చేసి టీ గిన్నె పెట్టేసుకొని, మీరు ఎంత షుగర్ తాగుతారో నాకు తెలీదు, నేనైతే ఒక కప్పుకి 2 స్పూన్స్ వేస్తాను. అది కూడా ఫుల్ కాదు, కొంచెం తక్కువ. ఇందులో కాస్త అల్లం, ఒకే ఒక్క లవంగా, 2 యాలకులు ఇలా ఓపెన్ చేసి వేసి, ఒక్క బిర్యానీ ఆకు వేసాక సగం నీళ్ళు పోయాలి. ఫస్ట్ కొంచెం దీన్ని మరగనివ్వాలి, ఒక ఉడుకు రావాలి. ఇలా ఒక ఉడుకు వచ్చేటప్పుడే ఇందులో టీ పౌడర్ వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ వేస్తున్నాను, 2 కప్స్కి సరిపోతుంది. మీ దగ్గర ఉన్న టీ పొడిని చూసుకొని అంత వేసుకోండి. ఇప్పుడు కాస్త ఉడుకుతున్నప్పుడు ఇందులో మిగిలిన నీళ్ళు కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు డికాషన్ మంచిగా మరగాలి. రెగ్యులర్గా అయితే అల్లం యాలకులు వేస్తాం, ఇందులో బిర్యానీ ఆకు లవంగం కూడా వేసాము. మసాలా చాయ్ చాలా బాగుంటుంది. ఏదైనా హాయిగా వేడిగా తాగాలి అనిపించినప్పుడు సూపర్గా ఉండే చాయ్, ఈజీ ప్రాసెస్. సో ఇప్పుడు మనం ఒక కప్పు ఫుల్గా నీళ్ళు వేసాం కదా, ఇప్పుడు కప్పు ఫుల్గా మనం పాలు వేసుకోవాలి. ఇవి చిక్కటి పాలు. ఈ ప్రాసెస్ చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొత్తగా చాయ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, బాగుంటుంది. అంటే రెగ్యులర్ టీకి కొంచెం డిఫరెంట్ టేస్ట్లో మంచి మసాలా తగులుతూ బాగుంటుంది అనమాట. ఇప్పుడు బాగా మరగాలి. ఇప్పుడు మనం తయారు చేస్తున్న ఈ చాయ్తో పాటు ఏదైనా కేక్ కాంబినేషన్ బాగుంటుంది. ఇందులో బిస్కెట్స్ ముంచుకొని తింటే అంత టేస్టీగా ఉండదు, ఎందుకంటే మసాలా ఫ్లేవర్ ఉంటుంది కదా. పక్కన కొంచెం సమోసా అన్నా లేదా కేక్ అన్నా అట్లా కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మసాలా టీ రెడీ అయినట్టే. ఎప్పుడు టీని మనం వడగట్టేటప్పుడు సాసర్ మీద కప్పు పెట్టి వడగట్టకూడదండి, కింద పడే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి.
2 కప్పులకి కరెక్ట్ కొలత అన్నమాట. మసాలా చాయ్ రెడీ. ఈజీగా తయారు చేసుకున్నాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నెక్స్ట్ టైము ఏం చాయ్ కావాలో అడగండి, చేసి పెడతాను. టీ అయితే సూపర్గా చేస్తానండి, నో డౌట్గా. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, love you all, bye.